హాయ్, హలో, నమస్తే. Welcome to our channel AAAV activity. ఇవాళ ఈ వీడియోలో సతీదేవి దంతం పడిన క్షేత్రం, వినాయకుడు స్త్రీ రూపంలో దర్శనం, ఇంతటి మహాన్వితమైన క్షేత్రం గురించి తెలుసుకుందాం. సతీదేవి శరీర అవయవాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా భక్తులతో పూజలను అందుకుంటున్నాయి. అలాంటి శక్తిపీఠాల్లో ఒకటి సుచింద్రం శక్తిపీఠం. ఇది హిందువులకు మతపరమైన ప్రదేశం. ఈ ఆలయం భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారిలో ఉంది. సుచింద్రం శక్తిపీఠాన్ని తనుమలయన్ లేదా స్థనుమలయ దేవాలయం అని కూడా అంటారు. సుచింద్రం శక్తిపీఠం ఆలయ ప్రధాన దేవతలు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఒకే రూపంలో కనిపిస్తారు. ఈ రూపాన్ని స్థనుమలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం శైవ, వైష్ణవ శాఖల్లో అతి ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి. స్థనుమలయ అనే పదం త్రిమూర్తులు అని అర్థం. స్థన అంటే శివుడు, మల్ అంటే విష్ణువు, ఆయ అంటే బ్రహ్మ. ఏడంతస్తుల అద్భుతమైన తెల్లని ఆలయ గోపురం చాలా దూరం నుంచే కనిపిస్తూ సుచింద్రం దేవాలయం దీని నిర్మాణ నైపుణ్యానికి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. సుచింద్రం శక్తిపీఠం తమిళనాడు రాష్ట్రంలో ఉన్న సుచింద్రం శక్తిపీఠం సాటిలేనిది మరియు సతీదేవికి సంబంధించిన 51 శక్తిపీఠాల జాబితాలలో చేర్చినందుకు ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయం లోపల నారాయణి మాత యొక్క అద్భుతమైన శిల్పం ఉంది. ఆమె అరిచేతిలోని అలంకరించే ఒక దండ ప్రత్యేక ఆకర్షణ. కన్యాకుమారిలో స్నానం చేయడం వల్ల భక్తుల నుండి అన్ని పాపాలు తొలగిపోయి తిరిగి పవిత్రంగా మారుతుందని నమ్ముతారు. ఈ విధంగా సుచిత్రం శక్తిపీఠం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు గొప్పదనం కారణంగా కాలక్రమేణా అనేక మంది సందర్శకులను ఆకర్షించింది. పురాణాల ప్రకారం శుచి అంటే సంస్కృతం నుండి ఉద్భవించింది మరియు స్వచ్ఛమైనది అని అర్థం. ఈ పవిత్ర ఆలయాన్ని తనుమలయన్ లేదా స్థానమాలయ దేవాలయం అని కూడా అంటారు. శతాబ్దాల తరబడి దేవత అక్కడ తపస్సు చేస్తుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ ప్రాంతానికి జ్ఞానవనం అనే ప్రత్యేకమైన మారుపేరు కూడా ఉంది. ఇది దాని ఆధ్యాత్మిక సౌరభాన్ని సంపూర్ణంగా సంగ్రహిస్తుంది. ఈ ప్రదేశానికి పురాణాల ప్రకారం చాలా కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని తెలుసుకుందాం. శివుడు తన భార్య సతీదేవి శరీరాన్ని ధరించి విధ్వంసక నృత్యం చేస్తున్నప్పుడు శివుడి కోపం నుండి ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణువు ఆమె శరీరాన్ని 51 ముక్కలుగా విభజించాడు.
భారత ఉపఖండం అంతటా భాగాలు చెల్లాచెదురుగా ఉన్నాయని చెప్పారు. ఈ ప్రక్రియలో సతి యొక్క పై దంతాలు ప్రస్తుత ప్రదేశంలో విశ్రాంతి పొందుతున్నాయని నమ్ముతారు. భస్మాసురుడు కఠోర తపస్సు చేసి శివుడిని అమరత్వం కోరాడు. శివుడు స్పందిస్తూ కన్యాకుమారి తప్ప మిగిలిన వారందరికీ భస్మాసురుడు అజేయుడు అని చెప్పాడు. ఈ కొత్త శక్తితో భస్మాసురుడు హింసాత్మకంగా మారి దేవతలను ఓడించాడు. ఈ కొత్త అభివృద్ధి వెలుగులో దేవతలందరూ మార్గదర్శకత్వం కోసం విష్ణువు వద్దకు వెళ్ళారు. విష్ణువు వారికి మహాయజ్ఞం చేయమని సలహా ఇచ్చాడు. దాని నుండి భగవతి దుర్గా దర్శనమిస్తుంది మరియు చివరికి భస్మాసురుణ్ణి వధించింది. చారిత్రాత్మక పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో గౌతమ మహర్షి ఇచ్చిన శాపం నుండి దేవతలకు రాజు అయిన ఇంద్రుడు విముక్తి పొందాడు. గణపతికి స్త్రీ రూపంలో పూజ. విఘ్నాలకు అధిపతి గణపతిని రకరకాల భంగిమలలో పూజిస్తారు. అయితే ఈ శక్తిపీఠంలో అమ్మవారు నారాయణి రూపంలో పూజింపబడుతుండగా గణపతి స్త్రీ రూపంలో అంటే విఘ్నేశ్వరి రూపంలో పూజిస్తారు. ఇలా గణపతిని స్త్రీ రూపంలో పూజించడం దేశంలో మరెక్కడా లేదు. సుచింద్రం యొక్క పురాణాలలో ఒకటి అత్రి మహర్షి భార్య అయిన అనసూయ పవిత్రతకు సంబంధించినది. త్రిమూర్తులు భిక్షాటన చేసే బ్రాహ్మణులుగా అనసూయ ముందు కనిపించారని పురాణాలు చెబుతున్నాయి. ఆమె వడ్డించబోతుంటే నగ్నంగా వడ్డిస్తేనే తింటామని షరతు విధించారు. తన పవిత్రత యొక్క శక్తి ద్వారా ఆమె ముగ్గురు దేవుళ్లను శిశువులుగా మార్చి పాలిచ్చింది. దేవతల విజ్ఞప్తి మేరకు అనసూయ డైటీలను పునరుద్ధరించింది. అదే ప్రదేశంలో ఒక లింగం మొలకెత్తింది. అది ఇప్పటికీ ఉంది. ఆలయం వాస్తుశిల్పం విశిష్టత. ఆలయంలో దాదాపు 30 చిన్న పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఒకచోట విష్ణుమూర్తి అష్టధాతువు విగ్రహం కూడా ఉంది. ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే సీతారాముల విగ్రహం కుడివైపున ప్రతిష్ఠించబడుతుంది. సమీపంలో గణేశాలయం, దాని ముందు నవగ్రహ మండపం ఉంటుంది. అలంగర్ మండపంలో 4 సంగీత స్తంభాలు ఆకర్షణీయంగా కనిపిస్తూ పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఆలయంలోకి ప్రవేశించగానే కుడివైపున ఉన్న అలంకార మండపంలో ఒకే గ్రానైట్తో చెక్కబడిన 4 సంగీత స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాలు మృదంగం, సితార, తంబూరా, జలతరంగ వంటి విభిన్న వాయిద్యాల ధ్వనులను ఇస్తుంది. ఈ ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగలు రథయాత్ర, నవరాత్రి, శివరాత్రి, అశోకాష్టమి, దుర్గా పూజ, సుచింద్రం మార్గశిర పండుగ, చైత్ర పూర్ణమి, ఆషాఢ మరియు అశ్విన్ అమావాస్య, మేష సంక్రాంతి మరియు రాజాపర్భ. ఈ ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ మరియు 90 కిలోమీటర్ల దూరంలో విమానాశ్రయం ఉన్నాయి. ఇవి సుచింద్రం ఆలయ విశేషాలు. మరొక ఆలయ విశేషంతో మళ్ళీ కలుసుకుందాం.
If you like the video, please like, share and subscribe to our channel AAAV Activity. Thank you for watching.